Hello guys, welcome back to my channel. నేను మీ ఆరాధ్య. సో ఈరోజు నా ఈవినింగ్ రొటీన్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే నా ప్లాంట్స్కి వాటర్ వేయడానికి అయితే నేను టెర్రస్ పైకి వచ్చాను. నేను టెర్రస్ పైకి వచ్చాను. ఇప్పుడు మా అక్క కిందకి వెళ్ళింది. సో ఇప్పుడు అయితే ప్లాంట్స్కి వాటర్ వేసే వాటర్ వేసేద్దాము. అండ్ మీకు సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారా? అయితే కామెంట్ చేసి, అయితే ఎప్పుడు నుంచి ఇచ్చారో కామెంట్ చేసేయండి. సో నేను ఇలా స్ప్రింగ్ వేస్తున్నాను. సో అయిపోయింది. ఇంకొంచెం ఇంకొక వేసేస్తే పని అయిపోయింది. అండ్ నేను ఇంకో వ్లాగ్ చేస్తాను, నాకు అసలు ఏ ప్లాన్స్ ఉన్నాయి అవి. అండ్ నేను ఇంకో దాంట్లో వ్లాగ్స్ చేస్తున్నాను. ఛానల్ పేరు సాబిన్క కాంక్ష కీర్తన. దాంట్లో కూడా నన్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొన్న నేను వీడియో పెట్టాను, సో నా ప్లాన్స్ అని చూడండి. సో నాదైతే ఇప్పుడైతే ప్లాన్స్కి అయితే వాటర్ వేసాను. ఇప్పుడైతే కిందకి వెళ్తున్నాను. కిందకి వెళ్ళిన తర్వాత మా తాతయ్య
ఓ భలే, thank you.
Hello hello hi బోలో.
Hi, thank you భలే.
నై భరాని. నేను కిందకి వెళ్తున్నాను. సో కిందకి వచ్చాను. అండ్ నా డైలీ రొటీన్ ఏంటంటే సైకిల్ తొక్కడం. బట్ ఇలా రోడ్లు వేసారు కదా, అందుకే తొక్కడం అవ్వదు. ఒకవేళ తీయాలన్నా ఇలా తీసినప్పుడు అది ఎట అయిపోయింది కాబట్టి. సో నా సైకిల్ ఒకసారి చూపిస్తాను మీకు. మా hi ball, hi ball, hi ball మా హాయ్ సో ఇది నా సైకిల్. ఇంత పై ఇంత పైకి పెట్టేశారు. తీయమంటే ఇంకా ఇక్కడ ఎలా తొక్కుతా అని చెప్పారనమాట. సో ఇదనమాట మా మా ఇంటి దగ్గర. సో ఇలా మొత్తం వేశారు. వెళ్ళడానికి ఉంది కానీ ఇలా బాగానే వెళ్తాము, అటు వెళ్ళకూడదు.
సో మామయ్య మామయ్య దగ్గరికి వెళ్తాం. మామ
आगे
రౌండ్కి ఎంగే రౌండ్కు
दस मिनट के देंगे ना।
అచ్చా. సో సో ఏం లేదు, రౌండ్కి వెళ్దామా?
खाना।
రౌండ్ ఎలక్ట్రిక్ బండి తెచ్చారు. సో రౌండ్కి వెళ్దామా అంటే ఇప్పుడు వద్దు, ఒక టెన్ మినిట్స్ ఆగు అని చెప్పారు. సో ఓకే, ఇప్పుడు మనం అయితే ఇంటికి వెళ్ళిపోదాము. అంటే ఇంటి అంటే అక్కడే వెళ్దాము. అదే మా ఇల్లు.
दीदी बिगा दिए पतिया पतिया।
సరే bye, see you in next video. So మా డాడీ అయితే వెళ్ళిపోతున్నారంట, ఫోన్ అడుగుతున్నారు. Okay bye bye. మీ కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అంత అంతవరకు బాయ్ బాయ్.